మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి సాయంకాల ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృప కనికరాలను బట్టి ఈ రీతిగా ప్రభు మనల్ని సజీవుల సంఖ్యలో ఉంచారు. హల్లెలూయా. నేటి ధ్యానము కొరకు ఒక మాటను చదువుకుందాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. మార్కు సువార్త ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. తమ ప్రాంతములు విడిచిపొమ్మని వారాయనను బతిమాలు కొనసాగిరి. ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సాయంకాల సమయంలో మరొక్కసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడచిన కాలమంతా మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మాకు అందించారు, వందనాలు. ఈ రీతిగా మీ సన్నిధిలో నిలవబడి మిమ్మల్ని స్తుతించటానికి, మీ నామాన్ని కీర్తించి కొనియాడటానికి మీరిచ్చిన మహాభాగ్యాన్ని బట్టి స్తోత్రాలయ్యా. మీరు ఏర్పాటు చేసిన ఈ వాక్య భాగాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. మా వినికిడిలో దీవించండి, మా సమయాన్ని దీవెనకరంగా మార్చండి. రాజా సహాయము చేయండి. మీ అద్భుత ఆశ్చర్య కార్యాలు మా మధ్యలోన జరిగించండి. అల్పుడైన నన్ను మరుగు చేయండి అయ్యా. మీ ఆత్మచేత నింపి వాడుకోండి. మా అందరితో మీరు పేరు పేరున ముచ్చటించమని బతిమాలుకుంటూ ఉన్నాం. మీ లేఖనాలను గ్రహించి మా జీవితాలను సరిచేసుకొని మీ చిత్తానుసారంగా కొనసాగటానికి సహాయము చేయండి. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మార్కు సువార్త ఐదవ అధ్యాయము మొదటి నుంచి పదిహేడవ వచనం వరకు ఉన్న వాక్య భాగాలు మనం చూడగలిగితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్న ఒక గొప్ప అద్భుతాన్ని మనం గ్రహించవచ్చు. అది మరి గెరాసీనుల దేశము. యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రాంతానికి వచ్చేసరికి అక్కడ అపవిత్రాత్మ పట్టిన ఒక వ్యక్తి మరి సమాధుల్లో నుంచి వచ్చి అతనికి మరి అపవిత్రాత్మ ఎంతకాలంగా ఉందో మనకు తెలియదు, కానీ యేసుక్రీస్తు ప్రభువారికి ఎదురుపడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈ అపవిత్రాత్మ పట్టిన మనుష్యుని పరిస్థితి ఏ రీతిగా ఉంది అంటే, సమాధుల్లో ఉండేవాడు, రాత్రింబగళ్ళు కూడా కేకలు వేస్తూ ఉండేవాడు. అలాగే తను తాను రాళ్లతో గాయపరుచుకునేవాడు.
అతనిని ఎవరు కూడా బంధించలేకపోయారు. సరైన వస్త్రాలు లేవు, ఎవరు కూడా అతనిని సాధుపరచలేకపోయారు. గమనించండి, వాస్తవానికి సమాధుల్లో ఎవరైనా ఉండటానికి ఇష్టపడతారా? లేదు కదా. కానీ ఇతను సమాధుల్లోనే తన నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. సాధారణంగా ఏ మనిషి కూడా సమాధుల పక్క నుంచి వెళ్ళటానికి, సమాధుల మధ్యలో నుంచి వెళ్ళటానికి, సమాధుల దగ్గర ఉండటానికి ఇష్టపడడు ఏ సాధారణ వ్యక్తి కూడా. కానీ ఇతను అపవిత్రాత్మ పట్టిన వ్యక్తి కదా, సమాధుల్లోనే నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే రాత్రింబగళ్ళు కూడా కేకలు వేస్తా ఉన్నాడు. ఎవరికి మనశ్శాంతి లేకుండా చేస్తా ఉన్నాడు, ఎవరికి నిద్ర పట్టనివ్వకుండా చేస్తా ఉన్నాడు. రాత్రింబగళ్ళు కేకలు వేస్తూనే ఉన్నాడు. తనను తాను రాళ్లతో గాయపరుచుకుంటున్నాడు. గమనించండి, వాస్తవానికి ఏ వ్యక్తికైనా వారి శరీరం అంటే వారికి అమితమైన ప్రేమ, అందుకనే దాన్ని జాగ్రత్తగా చూసుకుంటారు. మూడు పూట్ల స్నానం చేయటం, మూడు పూట్ల తినటం, అలాగే అద్దం ముందు ఎక్కువ సమయాన్ని గడపటం, దానికి ఆ పౌడర్ అని ఈ క్రీమ్ అని అంతా రాయటం, అసలు ఏమాత్రం కూడా వృద్ధాప్య ఛాయలు కనపడకుండా జాగ్రత్త పడటం. అంటే మనిషికి తన శరీరం అంటే అంత ప్రేమ, అంత ప్రీతి. దాన్ని బట్టే మనిషి తన శరీరాన్ని జాగ్రత్తగా చూసుకుంటాడు. కానీ ఇక్కడ ఈ అపవిత్రాత్మ పట్టింది కదా, అందుకని ఇతను ఏం చేస్తున్నాడు? తనను తాను రాళ్లతో గాయపరుచుకుంటూ ఉన్నాడు. అలాగే మరి ఎవరు కూడా అతన్ని బంధించలేకపోయారు. గమనించండి, అతన్ని గొలుసులతో ఆ రీతిగా మరి ఉంచేశారు. ఆ గొలుసులు కూడా ఇతన్ని ఆపలేకపోతా ఉన్నాయి, ఎవరు కూడా ఇతన్ని సాధుపరచలేకపోతా ఉన్నారు. చూడగలిగితే పలుమార్లు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్ళు తుత్తినీయులుగా చేసెను గనుక ఎవడును వానిని సాధుపరచలేకపోయెను. గమనించండి, అలాగే ఎవరు కూడా అతన్ని బంధించలేకపోయారు. సంఖ్యలతోనైనను ఎవడు ఎవడును వాని బంధింపలేకపోయెను. ఆ రీతిగా ఎవరు బంధించలేకపోయారు, ఎవరు అతన్ని సాధుపరచలేకపోయారు. ఈ రకంగా అనేకులకు కూడా ఆక్షేపణగా, ఆటంకంగా, అభ్యంతరంగా ఈ వ్యక్తి ఉన్నట్లు మనం చూస్తా ఉన్నాం. కారణం ఏంటంటే అపవిత్రాత్మ పట్టిన వ్యక్తి. అతని జీవితంలో సమాధానం లేదు, అతన్ని బట్టి ఆ కుటుంబ సభ్యులకు సంతోషం లేదు, ఆ కుటుంబంలో కూడా సమాధానం లేదు, ఆ ఊరి వారికి కూడా సమాధానం లేదు. అక్కడ ఉన్నాడు ఆ వ్యక్తి అంటే ప్రతి ఒక్కరు కూడా భయపడుతూ ఉండేవారు. అటువైపుగా వెళ్ళడానికి కూడా ఎవరు సాహసించలేని పరిస్థితి. అటువంటి వాడు ఎవరిని కూడా లెక్క చేసేవాడు కాదు, ఎవరి మాట వినేవాడు కాదు, ఎవరిని గౌరవించేవాడు కాదు. అతనికి మనుషులంటేనే అసహ్యము. దయ్యాలతోనే సహవాసం చేసేవాడు, ఆ సమాధుల్లోనే గడిపేవాడు. గమనించండి, వాస్తవానికి ఇంత వైపరీత్యంగా ప్రతికూలంగా బతుకుతున్న ఈ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే మరి ఆయన దోణి దిగగానే ఈ గెరాసేనుల దేశానికి రాగానే ఈ అపవిత్రాత్మ పట్టిన వ్యక్తి, ఇంత వైపరీత్యంగా ఉన్న వ్యక్తి, గమనించండి, దూరం నుంచే యేసుక్రీస్తు ప్రభువారిని చూశాడు. ప్రభువారిని గుర్తుపట్టాడు. పరిగెత్తుకుంటా ప్రభువారి దగ్గరికి వచ్చాడు, సాగిలపడ్డాడు. ఏమని మాట్లాడుతున్నాడు చూడండి. యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అంటూ సంబోధిస్తూ ఉన్నాడు. గమనించండి, దూరం నుండే యేసుక్రీస్తు ప్రభువు వారిని ఆ గమనించగలిగితే అక్కడ రాయబడిన మాటలు ఏంటంటే, వాడు దూరము నుండి యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారము చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? నన్ను బాధపరచకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేశాను. ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనుష్యుని విడిచిపొమ్మని వానితో చెప్పెను. మరియు ఆయన నీ పేరేమని వానిని అడుగగా వాడు నా పేరు సేన, ఎలయనగా మేము అనేకులమని చెప్పి తమ్ము నా దేశము నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలుకొనెను. గమనించండి, ఒకానొక పరిస్థితుల్లో ఇతను చూసి అందరూ భయపడుతూ ఉంటే ఇప్పుడు ఇతను ఎవరిని చూసి భయపడుతూ ఉన్నాడు? యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి భయపడుతూ ఉన్నాడు. ఒకానొక పరిస్థితుల్లో మనుషులందరూ కూడా ఈ వ్యక్తిని బతిమాలుకునే ఉండుంటారు. అయ్యా ఇలా కాదయ్యా, ఇంటికొచ్చిండు, సమాధుల్లో ఉంటావేంటి నువ్వు, ఇంటికొచ్చిండు అని బతిమాలుకునే ఉండుంటారు. కుటుంబ సభ్యులందరూ వచ్చి ఇక్కడ ఉండటం బాగోదు, ఇంటికొచ్చేసే, నీకంటూ ఒక ఇల్లుంది అని బతిమాలుకునే ఉండుంటారు. కానీ ఇప్పుడు ఇతను ఎవరిని బతిమాలుకుంటున్నాడు? యేసు క్రీస్తు ప్రభువు వారిని బతిమాలుకుంటూ ఉన్నాడు. యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అంటూ సంబోధించాడు. నన్ను బాధ పెట్టద్దు అంటూ బతిమాలుకుంటూ ఉన్నాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇతనుని చూసి ప్రజలంతా పరుగులు తీస్తూ ఉంటే ఇతడేమో ప్రభు దగ్గరికి పరిగెత్తుకుంటా వచ్చాడు. ఆహా, ఎంత ఆశ్చర్యకరమైన సంగతి ఇది, ఎంత గొప్ప సంగతి ఇది, ఎవరు కూడా ఊహించని పరిణామం ఇది. గమనించండి, ఇతడేమో అందరినీ బాధ పెడుతూ ఉన్నాడు. రాత్రింబగళ్ళు అరుస్తూ ఆ గొలుసులు కూడా తెంపేసుకొని ఆ కొండల్లోకి ఆ ఆ వాగుల్లోకి, ఆ సమాధుల్లోకి పరిగెడుతూ ఎవరికి కూడా మనశ్శాంతి లేకుండా, అందరినీ కూడా సమాధానం లేకుండా అందరినీ బాధ పెడుతున్న ఈ వ్యక్తి ఏమంటున్నాడు? నన్ను బాధ పెట్టొద్దని ప్రభువుని బతిమాలుకుంటూ ఉన్నాడు. గమనించండి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అంటూ సంబోధిస్తూ ఉన్నాడు. అంటే ఇతనికి ఎలా తెలుసు ఆయన సర్వోన్నతుడైన దేవుని కుమారుడని? అతనికి తెలియదు కదా. ఏ రోజు ప్రభువుని చూసిన వాడు కాదు, ప్రభువుని వెంబడించిన వాడు కాదు, ప్రభువు మాటలు విన్నవాడు కాదు. కానీ అతనిలో ఉన్న సేన అనబడే అపవిత్రాత్మలకు తెలుసు యేసుక్రీస్తు ప్రభువారు సర్వోన్నతుడైన దేవుని కుమారుడని. హల్లెలూయా. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పడద్రోయబడిన దూతలు లూసిఫర్తో పాటుగా క్రిందకు త్రోసివేయబడక ముందు అపవిత్రాత్మలు లేదా ఈ దయ్యాలన్నీ కూడా ఒకానొక రోజున దేవదూతలైగా. అప్పటి దేవదూతలు వీరు దేవునికి అవిధేయులైన కారణంగా వీళ్ళేమైపోయారు? అపవిత్రాత్మలైపోయారు. అంతకు మునుపు దేవుణ్ణి సన్నిధిలో నిలవబడిన వారే, కానీ లూసిఫర్తో పాటుగా వీళ్ళందరూ క్రిందకి త్రోసివేయబడ్డారు. కాబట్టి ఇప్పుడు ఏమైపోయారు? అపవిత్రాత్మలు అయిపోయారు. అందుకని ఈ దయ్యాలకు కూడా అర్థమైంది ఆయన యేసుక్రీస్తు ప్రభు అని, ఆయన సర్వోన్నతుడైన దేవుని కుమారుడని. అందుకని వణుకుతూ సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి అవన్నీ కూడా. అతని పేరు అడిగితే అతను చెప్పిన మాట ఏంటంటే, సేన, మేము ఒకటి కాదు, I'm not single, నేను ఒక్కడనే కాదు, మేము సేన, మేము ఒక దళం, లేకపోతే మేము ఒక గుంపు. గమనించండి, ఆ రీతిగా చెప్పాడు. మనిషి మాత్రం గమనించండి, ఈ అపవిత్రాత్మ పట్టిన వ్యక్తికి యేసుక్రీస్తు ప్రభు వారిని గుర్తుపట్టగలిగే ఇది ఉంది. కానీ మనిషికి మాత్రం ఏమనుకుంటున్నాడు? మేము కోతి నుంచి వచ్చాము, మేము కొండముచ్చు నుంచి వచ్చాము అని యేసుక్రీస్తు ప్రభు వారిని, ఆయన దైవత్వాన్ని గుర్తించలేని దయనీయమైన స్థితిలో మనిషి తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఆయన దైవత్వం మీద బురద జల్లే ప్రయత్నం మనిషి చేస్తా ఉన్నాడు. గమనించండి, అది మనిషికి ఏమాత్రం కూడా క్షేమకరం కాదు అని మనము గ్రహించాలి. అంత మాత్రమే కాదు, అపవిత్రాత్మ పట్టిన వానిని ప్రభువు స్వస్థపరిచాడు. వాస్తవానికి మనుషులు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసినప్పటికీ ఎవరు అతనిని సాధుపరచలేకపోయారు. కుటుంబ సభ్యులు గాని, ఆ గెరాసీనుల దేశములో ఉన్నవారు గాని ఎవరు కూడా అతను సాధుపరచలేకపోయారు. తనను తాను రాళ్లతో గాయపరుచుకునే ఈ వ్యక్తిని, అలాగే వస్త్రాలు సరిగ్గా లేకుండా గొలుసులతో బంధించబడిన ఈ వ్యక్తిని, అంటే కట్టబడిన ఈ వ్యక్తిని ప్రభువు స్వస్థపరిచారు. వాస్తవానికి మన జీవితాల్లో కూడా సాతాను మనలను మనమే గాయపరుచుకునేలాగా చేస్తాడు. అది ఎలాగంటారా? త్రాగుడు ద్వారా, వ్యభిచారం ద్వారా, జోదము ద్వారా. అంతే కదండి, తాగుడు ద్వారా మనిషి గుండె, ఊపిరితిత్తులు, కాలేయము లేదా లివర్ ఇవన్నీ కూడా పాడైపోతాయి. అంటే మనల్ని మనం ఏం చేసుకుంటున్నాం? గాయపరుచుకుంటున్నాం. మనం అనుకోవచ్చు, నేను ఎప్పుడు కత్తి తీసుకొని నన్ను నేను కోసుకోలేదు, నన్ను నేను పొడుచుకోలేదని మనం అనుకుంటున్నాం. కానీ త్రాగుడుకు బానిసైన లేదా త్రాగుడు చేత కట్టబడిన, త్రాగుడనే వ్యసనం చేత బందీ అయిపోయిన ఏ వ్యక్తి అయినా సరే గమనించండి, తన శరీరాన్ని గాయపరుచుకుంటున్నాడు కదా. ఆ త్రాగుడు వల్ల మనశ్శాంతి లేకుండా చేసుకుంటున్నాడు కదా. వ్యభిచారం అనబడే పాపంలో ఉన్న ఏ వ్యక్తి అయినా సరే తన శరీరాన్ని గాయపరుచుకుంటున్నాడు కదా. లేనిపోని రోగాలు తెచ్చుకుంటున్నాడా లేదా? అందుకనే ప్రియ సహోదరి సహోదరులారా, అలాగే జోదం అనే వ్యసనంలో ఉన్న వ్యక్తి కూడా ఈ రాత్రికి రాత్రి నేను గొప్పవాడిని అయిపోవాలి, ధనవంతుడిని అయిపోవాలని చెప్పి తనకున్న సమస్తాన్ని తాకట్టు పెట్టి లేదా అప్పు తెచ్చి లేదా పక్కవారి దగ్గర నుంచి తీసుకొని వచ్చి ఆ జోదంలో పెట్టి ఇంకా నాకు చాలా డబ్బులు వస్తాయి అన్న ఆశతో మరి ఆ రీతిగా రా డబ్బులు రాక ఉన్న ఆస్తులు పోయి, ఉన్న డబ్బులంతా పోయి, అప్పులతో మిగిలిపోయి తనను తాను మనశ్శాంతి లేకుండా తనను తాను గాయపరుచుకుంటున్నాడా లేదా? అందుకనే ఇటువంటి ఈ త్రాగుడు, వ్యభిచారము, జోదము అనే దుర్వ్యసనాలనే రాళ్లతో మనల్ని మనమే గాయపరుచుకునేలాగా అపవాది మనిషిని ఆ రీతిగా ప్రతి బలహీనతకు కూడా బానిసను చేసేస్తా ఉన్నాడు. ఈ రీతిగా మనిషి ఆరోగ్యం పోగొట్టుకుంటున్నాడు, తన గౌరవాన్ని పోగొట్టుకుంటున్నాడు, ఆర్థికంగా పతనమయ్యి ఈ రకంగా బలైపోతూ ఉన్నాడు. గమనించండి, అపవిత్రాత్మలు ఆ పనులన్నీ కూడా చేస్తుంది. అపవాది మనిషిని అలాగా బలి చేసేస్తూ ఉన్నాడు. వీటి నుండి మనలను మనమే విడిపించబడలేము. గాని ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పాదాల చెంతకొస్తామో, యేసుక్రీస్తు ప్రభువు వారు ఆయన గాయపడిన హస్తముతో, ఆయన పొందిన దెబ్బల చేత మన పాపాల నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు. హల్లెలూయా. అందుకని మన ప్రతి విధమైన పాపపు గాయాలు ఆయన పొందిన, ఆయన సిలువలో పొందిన మరి దెబ్బల చేత, ఆయన సిలువలో కార్చిన రక్తము చేత స్వస్థపర స్వస్థపరచబడుతూ ఉన్నాయి. హల్లెలూయా. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, అందుకనే ఆ గాయాలన్నిటినీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు విడిపించి ఆ వ్యక్తిని సాధుపరిచాడు, ఆ వ్యక్తిని విడిపించాడు అపవిత్రాత్మల నుంచి, ఆ దయ్యాల నుంచి. ఒకటి కాదంట దయ్యం, ఏమని చెప్తున్నాయి ఆ దయ్యాలు? మేము సేన, మేము ఒకలం కాదు కదా. అందుకనే ఈ మధ్య మనుషులు ఒక పాపం చేత కాదు, బహువిధాలైన పాపాల చేత బంధించబడుతూ ఉన్నారు.
అవిధేయతల చేత బంధించబడుతూ ఉన్నారు. మాకు అన్నీ తెలుసు అని అనుకుంటున్నారు, కానీ గమనించండి, వారు బంధించబడ్డారు అపవాది చేత అని మాత్రం తెలుసుకోలేకపోతూ ఉన్నారు. అందుకనే మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఇటువంటి వ్యక్తికి వస్త్రాలను ధరింపజేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి అపవిత్రాత్మ పట్టిన వ్యక్తి దిగంబరిగా ఉండేవాడు, కానీ ప్రభు అతనికి వస్త్రాలు ధరింపజేశాడు. దిగంబరిగా ఉండటం అంటే తెలుసు కదండి, అసలు బట్టలే లేకపోవటం. చాలా మందిలో కూడా ఈ దయ్యం పట్టుకుంది. ఏది? వస్త్రధారణ సరిగ్గా చేసుకోకుండా చేసేసే దయ్యం. వస్త్రధారణ ఆ వైపరీత్యంగా ఉండేలాగా మనిషిని ఆ దయ్యం చేసేస్తుంది. అందుకని అక్కడ కొంచెం చింపి, ఇక్కడ కొంచెం చింపి కదా. యవనస్తులు ఈ మధ్య వేసుకునే బట్టల్లో ఎలా ఉంటుంది? మోకాళ్ళ దగ్గర చిరిగిపోయి, తొడల దగ్గర చిరిగిపోయి, షర్టులు కూడా చిరిగిపోయినట్టు ఉండి కదా. అందుకనే ఈ అపవిత్రాత్మ పట్టిన వాళ్ళే ఇటువంటి బట్టలు వేసుకుంటారు. అందుకని గమనించగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువారు అతనికి ఆ అపవిత్రాత్మలు పట్టిన సేన అనే దయ్యం పట్టిన ఆ వ్యక్తికి వస్త్రాలను ధరింపజేస్తూ ఉన్నాడు. అప అంతకు మునుపు అపవిత్రాత్మ పట్టిన వ్యక్తి దిగంబరిగా ఉండేవాడు, కానీ ఇక్కడ వీటిని యేసుక్రీస్తు ప్రభువారు అతనికి వస్త్రాలు ధరింపజేస్తూ ఉన్నారు. ఒకానొకప్పుడు పాపపు డాగుల చేత మన వస్త్రాలు కూడా మలినమైపోయి ఉన్నప్పుడు, రక్షణ అనే వస్త్రాలు, నీతి అనే వస్త్రాలు లేక మనం దిగంబరులుగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన పవిత్ర రక్తాన్ని మన కోసం చిందించి, ఆయన రక్తం ద్వారా మన పాప పాపపు డాగులను ఆయన శుద్ధీకరించి, శృంగారం అనే పాగాను ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగా, ఆభరణాలతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రాలను మనకు ధరింపజేసి ఉన్నాడు. హల్లెలూయా. నీతి అనే పైబట్టను మనకు ఆయన ధరింపజేసి ఉన్నాడు. చదువుదామా? యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదవ వచనంలో రాయబడిన మాటలు మనం చూడగలిగితే, శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుడిలాగా, అలాగే ఆభరణాలతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది అని రాయబడి ఉన్నది. గమనించండి, మనం కూడా శారీరకంగా బాహ్యంగా కనిపించే వస్త్రాలు ధరించుకున్నట్టు ఉంటున్నాం, కానీ అవన్నీ మన అపరాధాల చేత, పాపాల చేత, అవిధేయతల చేత అవన్నీ కూడా మరి మురికైపోయినాయి. అందుకనే మనము అందవిహీనంగా, వస్త్రహీనంగా తయారైపోయాం. కానీ దేవుడు మనకు ఉల్లాస వస్త్రాన్ని, నీతి అనే వస్త్రాన్ని, రక్షణ అనే వస్త్రాన్ని ధరింపజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. గమనించండి, ఆ దిగంబరంగా ఉన్న ఆ వ్యక్తిని, సమాధుల్లో పడి తిరుగుతున్న ఆ వ్యక్తిని, మరి ఎవరు కూడా చూడటానికి ఇష్టపడే వాళ్ళు కాదు. ఇప్పుడు వస్త్రాలన్నీ సాధుపరచబడ్డాడు, అంతా కూడా నెమ్మది తెచ్చుకున్నాడు. సమాధానం లేని పరిస్థితుల్లో సమాధానకర్త అయిన యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చాడు కాబట్టి ఇవన్నీ కూడా ఆ వ్యక్తికి వచ్చేసాయి. నెమ్మది వచ్చింది, సమాధానం వచ్చింది, పైగా వస్త్రాలు వచ్చినాయి. వస్త్రాలు మనిషి గౌరవాన్ని సూచిస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు అగౌరవమైన పరిస్థితుల్లో ఉండే వ్యక్తికి ఇప్పుడు ఏమొచ్చిందంటే ప్రభువు వారి దగ్గరికి వచ్చిన కారణంగా గౌరవం ఏర్పడింది. హల్లెలూయా. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా చూడగలిగితే అపవిత్రాత్మ పట్టిన వానిని స్వస్థపరిచి మరి నూతనమైన వ్యక్తిగా తీర్చిదిద్దినట్లే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనలను ఆ రీతిగానే మరి ఇటువంటి బలహీనతల చేత, ఏది తాగుడు, వ్యభిచారము, జోదం అనే బలహీనతలు, ఆ పాపాల చేత కట్టుబడి ఉన్న మనల్ని కూడా ఆయన స్వస్థపరిచి ఆయన విడిపించి నూతనమైన వ్యక్తిగా తీర్చిదిద్దాడు. అపవిత్రాత్మ పట్టిన వ్యక్తినే ఆయన స్వస్థపరిచి మరి తీర్చిదిద్దితే వారంతా అక్కడ జరిగిన ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే ఆ ఊరు వారంతా వచ్చి ప్రభువా మా ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోవా అని బతిమలాడుకుంటున్నారు. గమనించండి, కారణం ఏంటంటే ప్రభువు వారికి మరి ఆ, ఇక్కడ ఈ అపవిత్రాత్మ పట్టిన వ్యక్తి చాలా అమూల్యమైన వ్యక్తిగా కనిపించాడు. అంటే చాలా ప్రాముఖ్యమైన వ్యక్తిగా కనిపించాడు. అతనిలో ఉన్న దయ్యాలన్నీ వెళ్ళి ఆ పందులలోకి ప్రవేశించాలని దేవుడు ఆజ్ఞాపిస్తే ఆ పందులన్నీ కూడా వెళ్ళి అక్కడ నుంచి మరి ఆ ప్రాంతంలో ఉన్న సముద్రంలోకి దూకి మరి చనిపోయినట్లుగా మనం చూస్తా ఉన్నాం. మరి ఎందుకు వెళ్ళిపోమంటున్నారు వీళ్ళందరూ అంటే ప్రభువు కంటే ఆ పందులే వారికి ముఖ్యం అనిపించింది. దేవునికేమో అపవిత్రమైన ఆ అపవిత్రాత్మ పట్టిన వ్యక్తి ముఖ్యము, ప్రాముఖ్యం అనిపిస్తే ఆ ప్రజలకు ఈ వ్యక్తి ప్రాముఖ్యం కాదంట. ఎవరు ప్రాముఖ్యం? పందులే ప్రాముఖ్యం. కారణం ఏంటి? వారి జీవనాధారం కావచ్చేమో. అందుకనే గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితాలు అంతే కదా. ఆయన మన కొరకు సమస్తాన్ని దారబోస్తే మనమేమో అందం ఉంది, బలం ఉంది, ధనం ఉంది, ఇంకా మేము ఈ లోకంలో అనుభవించాల్సింది చాలా ఉంది, నువ్వు మా దగ్గరికి రావద్దు, మేము ప్రభు వద్దకు రాము అనే పరిస్థితుల్లో మనిషి ఈ రోజున ఉండిపోతా ఉన్నాడు. మా హృదయంలో నువ్వు ఉండొద్దు, మాకు నచ్చినట్లు మమ్మల్ని బ్రతకనివ్వు, మా అభిప్రాయాలు మావి, బైబిల్ అభిప్రాయాలు మా మీద రుద్దకండి, మాకంటూ స్వేచ్ఛ అవసరం అని మనిషి బైబిల్ని తోసిపుచ్చేస్తున్నాడు, సువార్తను తోసిపుచ్చేస్తున్నాడు. అసలు సేవకుల్ని మనుషుల్లాగా చూడటం లేదు. ఏంటి వైపరీత్యం అంతా? గమనించండి, మనిషికి సమాధానం కంటే ఈ లోకంలో మరి తాత్కాలికమైన ఆనందమే ముఖ్యమైపోయింది.
నీవు వెళ్ళిపో అంటూ దేవుణ్ణి కూడా తోసేసే పరిస్థితిలోకి మనిషి వచ్చేసాడు. ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంటుంది కదా, హృదయం అనే తలుపునొద్ద ఆయన నిలుచొని తట్టుచున్నాడు. ఎవరైనా ఆ స్వరాన్ని విని, ఆయన స్వరాన్ని విని తలుపు తీస్తే ఆయన లోపలికి ప్రవేశించి వారితో సహవాసం చేస్తాడు అన్న మాటను మనుషులు ఏమాత్రం కూడా గమనించండి, పట్టించుకోవటం లేదు. హృదయం అనే తలుపునొద్ద ఆయన తట్టుచున్నప్పటికీ ఆయన లోనికి ప్రవేశించకుండా మనుషులు చేస్తున్న పని ఏంటంటే గడియలు బిగించి మనకు నచ్చినట్టుగా మనం జీవించేస్తాం అన్న ఆలోచనలో మనిషి ఉంటున్నాడు. ఆయన దాటి వెళ్ళిపోతే మన జీవితాలు ఏమైపోతాయి ఆలోచించారా? మన జీవితాలకు సార్థకతే లేదు. అటువంటి పరిస్థితులు మనకొద్దు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నేడైనా ప్రభుని చేర్చుకొని నిత్యమైన ఆశీర్వాదాలు అనుభవిద్దాం. అటువంటి కృపా ధన్యత దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.